కరీంనగర్ జిల్లా శంకరపట్నం స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కొవ్వంపల్లి సత్యనారాయణ కోరారు. బుధవారం నాడు శంకరపట్నం మండలంలోని కాచాపూర్ అన్ని గ్రామాలలో బలపడిన అభ్యర్థులను ప్రచారం నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సర్పంచ్ వార్డు మెంబర్ ఏకగ్రీవమైనట్లు ఆయన వెల్లడించారు. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరుతున్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు కాచాపూర్ గ్రామ సర్పంచ్గా ఉకంటి మాధవి మధుకరం పోటీ చేస్తున్నాము. కాబట్టి నాకు ఉంగరం గుర్తు వచ్చినది. నా ఉంగరం గుర్తుకు ఓటేసి ఈ గ్రామ ప్రజలు గెలిపించగలరని నా యొక్క మనవి. ఈరోజు గ్రామ ప్రజలు నేను రెండుసార్లు గ్రామ సర్పంచ్గా దగ్గరికి వచ్చి పోటీ చేసి గ్రామ సర్పంచ్గా ఓడిపోవడం జరిగింది. ఇది మూడోసారి చేస్తున్న చివరి అవకాశం. నా యొక్క ప్రజలు నాకు ఆశీస్సులు ఇచ్చి నన్ను గెలిపిస్తారని భావిస్తున్నాను. నేను గ్రామ అభివృద్ధికి నిత్యం పాటుపడుతున్నాను. 25 సంవత్సరాల నుంచి నేను గ్రామ ప్రజల కొరకు అందుబాటులో ఉన్నాను. ఓడిన గ్రామ ప్రజల మధ్యలో ఉన్నాను, గెలిచిన గ్రామ ప్రజల మధ్యలో ఉంటాను. గ్రామాన్ని అభివృద్ధి ముందు పదంలో నడపడానికి అరక్షణలు కృషి చేస్తానని మా ఎమ్మెల్యే గారు కవ్వంపల్లి సత్యనారాయణ ఆశీస్సులతో గ్రామాన్ని ముందు అభివృద్ధికి నడుపుతానని నా యొక్క ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చి నన్ను ఆశీర్వదిస్తానని గ్రామ ప్రజలకు నేను నా యొక్క చేతులు జోడించి నమస్కరించి నా శిరస్సు వహించి నమస్కరించి గ్రామ ప్రజలను వేడుకుంటున్నాను.
నమస్కారం. నేను కాచాపూరు గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. నాకు ఉంగరం గుర్తుకు ఓటు వేసి అందరూ కలిసి
గెలిపించగలరు.
గెలిపించగలరని నా యొక్క ప్రార్థన.
గుర్తుంచుకో,
కాచాపూర్కు జరుగుతున్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్ అభ్యర్థిగా ఊకంటి మాధవి మధుకర్ల పోటీ చేస్తా ఉన్నారు కాంగ్రెస్ అభ్యర్థిగా. మరి ఈ ఎన్నికలు మీ అందరికి తెలిసినవే, స్థానిక సంస్థల ఎన్నికలు. మరి ఈ ఎన్నికల్లో మన అభ్యర్థి గురించి మీకన్నా ఎక్కువ ఎవరికి తెలియదు. మధుకర్ 20 సంవత్సరాలుగా నాతో ఉంటున్నాడు. ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కాదు, పాపం ఎప్పుడు కూడా పోటీ చేస్తూ ఉంటాడు. మరి మీ అందరూ కూడా కరుణించలే. మీరందరూ కూడా ఎప్పుడు కూడా 5 ఓట్లు, 7 ఓట్లు, 12 ఓట్లు, 17 ఓట్లు, అప్పుడు తమ్ముళ్ళందరూ కూడా తనతోనే ఉన్నారు. మా తిరుపతి కానీ, శంకర్ కానీ, మా ఏ నాయకుని దగ్గర కన్నా పోయిండ్రా?
తప్పులేదు. కానీ ఈరోజు ఒక దురదృష్టం ఏంటంటే మా ఎమ్మెల్యే గారు మేము ప్రోగ్రాం పెట్టుకున్నాం తీసుకొస్తాము అని వాళ్ళు ఖాళీన వాళ్ళను ప్రభావం పెట్టి తీసుకుపోయి అక్కడ ఉంచుకోవడం, ప్రచారం చేసుకొని తప్పులేదు, కానీ వాళ్ళు నాకు ఎవరు శత్రువులు కాదు. దాన్ని అవినీతి చేసుకుంటూ మా మీద అబంధాలు వేయడం కరెక్ట్ కాదు. కమ్యూనిటీ హాల్ మన మానవులకు ఎంతో మందికి ఆరోగ్యదాత. మేము ఎమ్మెల్యే గారి ముందు కూడా ఆయన హాస్పిటల్ తీసుకుపోయి చాలా మందికి మేమందరం కలిసి ఎవరి దగ్గర ఉంటే గడ్డ తిరుపతి దగ్గర ఉంటే.